ఈరోజు మనము కాశీఖండంలో 39వ అధ్యాయంలో ఒక మహా అద్భుత లింగమును గురించి చెప్పుకుంటున్నాం. ఈ రోజు మీరు విన్నంత మాత్రమునచే మీకు మోక్షం వచ్చేస్తుంది. నేను ఇందాక చెప్పినట్టు అవన్నీ చేయనక్కర్లేదు. మీరు ఈ రోజు విన్నంత మాత్రమే మీ అందరి అదృష్టం ఈరోజు. ఎందుకో ఈ అవిముక్త ఈ రోజు మీరు కాశీలో నేను చెప్పబోయే ఒక లింగం ఏమిటంటే అవిముక్తేశ్వర్ మహాదేవ్, అంటే అవిముక్త లింగము. ఈ అవిముక్త లింగము గురించి విన్నంత మాత్రమునే మీకు కోట్ల జన్మల పాపములు పోయి మోక్షానికి వెళ్ళిపోతారు. కాబట్టి మీ అందరి అదృష్టం ఈ రోజు రావడం, వినడం అనేది. కాబట్టి దీని గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, చక్కగా వినండి. ఓ అగస్త్యముని అడుగుతున్నాడు ఈ సుబ్రహ్మణ్య స్వామిని. నేను చెప్పాను కాశీఖండం 13,000 శ్లోకాలను సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునికి చెప్తున్నాడు. అందులో 39వ అధ్యాయంలో 97 శ్లోకాల్లో అంటున్నాడు. ఈ యొక్క అగస్త్యముని అడుగుతున్నాడు, ఏమండి సుబ్రహ్మణ్య స్వామి గారు, మీరు చెప్తూ ఉన్నారు కాశీలో ఒక్కొక్క లింగం గురించి, కానీ కాశీలో అంటే కాలంలో కలియుగం అనేది ఒకటి వస్తుంది. కాబట్టి ఈ కలియుగంలో మనం తెలియకుండానే మనం అన్ని పాపాలకే వెళ్ళిపోతాం, మన ప్రమేయం లేకుండానే మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఇటువంటి సమయంలో కూడా ఈ జీవులు ఎలా తరింపగలరు? మనం అనుకుంటాం పూజ చేయాలనుకుంటాం, కానీ కుదరచ్చు, కుదరకపోవచ్చు, రావాలనుకోవచ్చు, రాకపోవచ్చు. కాబట్టి వీటన్నింటికి ఏమిటి ప్రత్యామ్నాయం అంటే ఆయన ముందు అవిముక్త క్షేత్రముల గురించి చెప్పాడు. ఎందుకు అవిముక్త క్షేత్రమో చెప్తాను. నిరాకాత్మ అయినటువంటి నిరాకారుడైనటువంటి పరబ్రహ్మ ఒక శివలింగముగా, మొదటి శివలింగముగా ఆవిర్భవించినటువంటి ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశమే అవిముక్త క్షేత్రము. అంటే కాశీకి మరొక పేరు ఉంది, ఆ పేరే అవిముక్త క్షేత్రము. అది ఏమిటో చెప్తాను. అంటే ఇక్కడ చెప్తాను, ఈ అవిముక్త లింగము అంటే ఇప్పుడు నేను చెప్తాను, మీ లింగాన్ని కూడా వెళ్ళి దర్శించండి. ఈ అవిముక్త లింగమును దర్శించినంత మాత్రమునచే సామాన్యులు సైతం, మహాదానములు చేయని వారు సైతం, మహాపాపాలు చేసిన వారు సైతం, ఏ ఆచారము నిష్ఠ లేని వారు సైతం ఈ యొక్క అవిముక్తేశ్వర లింగాన్ని దర్శించినంత మాత్రమునచే వారికి ముక్తి మోక్షము కలుగుతుంది అని చెప్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యుడికి. ఎందుకంటే ఈ కలియుగంలో దోషాలు చాలా ఉంటాయి మనకి, కాబట్టి ఇప్పుడున్న దోషాలతో మనకి ఎన్నో జన్మలో తప్పవు. కానీ అయినప్పటికీ ఎలా అంటే ఇది అన్నమాట. విశ్వనాథుని యందు మనము ఏవైనటువంటి పత్రము, పుష్పము, ఫలము, తోయము అలా ఇవ్వగలిగితే చాలట, ఆయన మనకి అనంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మీరు చూడండి, మారేడు పత్రం ఉంది. ఒక మారేడు పత్రాన్ని మీరు ఒక పురాణం ప్రకారం 14 సార్లు దాన్ని మళ్ళా మళ్ళా వాడచ్చు.
లేదు ఇంకొక పురాణం ప్రకారం మీరు ఎన్నిసార్లైనా అది ఉన్నంత వరకు వాడచ్చు. అంటే చూడండి, ఒక్క మారేడు ఫలం మీరు ఫోన్లో 10 సార్లు వాడుతాడు వీడు, వీడికి పుణ్యం ఇచ్చేస్తాము. ఇది ఆయన ఔదార్యం మన ఎందు. ఈ అవిముక్త క్షేత్రమందు మీరంట ఎవరికైనా ఒక భిక్ష వేశారనుకోండి, ఎవరికైనా ఒక రూపాయి దానం చేశారనుకోండి, మీ యొక్క సమస్త పాపములు పోగొడతారు. అంటే కాశీ క్షేత్రంలో ఒక్క రూపాయి ఎవరికైనా దానం చేశామనుకోండి, మీరు కోటి రూపాయలు దానం చేసిన ఫలితం మీకు ఆధారం. ఇది కాశీ. అంటే దీని అర్థం ఏమిటంటే మిమ్మల్ని డబ్బులు దానం చేయమని కాదు, కాశీలో మనం వచ్చామంటే ఈశ్వరా కొన్ని వేల కోట్ల జన్మల నుంచి నాకు ఎంత పాపపు రాశి ఉందో నాకు తెలియదు, కాబట్టి ఆ పాపపు రాశిని కరిగించుకోవడానికి మీకు తెలియకుండానే ఈశ్వరుడు మీకు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం కాశీక్షేత్రము. ఎందుకంటే మీరు కాశీ వచ్చారంటే ఈశ్వరుడు పిలిపించాడు మిమ్మల్ని ఇక్కడికి. ఈశ్వరుడు అనుమతి లేనిదే మీరు రారు. కాబట్టి మీరు పిలిపించాడు కాబట్టి ఈశ్వర ఇదిగో నా వద్ద ఒక రూపాయి ఉంది పుచ్చుకో అంటే, ఆ వీడు చంద్రశేఖర్ వచ్చాడు ఒక రూపాయి ఇచ్చాడు కాబట్టి వీడికి 1 కోటి రూపాయలు నేను పుచ్చుకున్న లెక్క కింద వేసుకుని కలియుగములో దోషము 400-500 ఉంటుందట. ఎక్కడ ఉంటుంది అంటే కలియుగంలో మీరు సంపాదించే డబ్బులో ఉంటుంది మొదటిగా దోషం. ఎందుకంటే నేను చెప్పాను ధర్మ అర్థ కామ మోక్షాలలో మొదటిది ధర్మము, తర్వాత రెండోది అర్థము. అంటే మీరు సంపాదించే డబ్బులు ఇందాక నేను చెప్పాను 10 తరాలకు సంపాదించే అవకాశం నీకు ఇచ్చాడు ఈశ్వరుడు, కానీ అది ధర్మంగా ఉందా అధర్మంగా ఉందా నీకు తెలియదే. అర్థమవుతుందా? కాబట్టి ఈ యొక్క ఈశ్వరుడు ఇలా వేసుకుని మన పూర్వజన్మల పాప పుణ్య పాపాలన్నీ తీసేస్తాడు. పుణ్యముతో కాశీ వచ్చాం, ఇక పాపాలన్నీ తీసేస్తాడు. అంటే ఈ అవిముక్త క్షేత్రమందు ఒక భిక్షువుకి ఒక దానం చేసినట్టయితే ఒకవేళ మీరు ఇక్కడ